డిసెంబర్ నుంచి భారీగా తగ్గనున్న కరెంటు బిల్లులు. అవును, ఈ నెల నుంచి తగ్గనున్న విద్యుత్ బిల్లులు మంత్రి గారు అయితే క్లియర్గా తెలియజేశారనమాట. చూసుకుంటే విద్యుత్ వినియోగదారులకు ఈ నెల నుంచి బిల్లులు తగ్గేలా చర్యలు తీసుకుంటున్నామని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో బిల్లులో ఎఫ్పిపిపి ఛార్జీలు నలభై పైసలు అధికంగా వసూలు చేసి పేదలను ఇబ్బంది పెట్టారని గుర్తు చేశారు. వాటిని నవంబర్ పదమూడు నుంచి పదమూడు పైసల వరకు తగ్గిస్తూ ఉండటంతో వినియోగదారులకు ఆర్థికంగా మేలు చేకూరుతుందని వెల్లడించారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం చౌడువాడ కింతలిలో ఆయన నూతనంగా నిర్మించిన విద్యుత్ ఉపకేంద్రాలను ప్రారంభించారనమాట. రాష్ట్రంలో పదకొండు జిల్లాల్లో రెండు వందల యాభై కోట్లతో అరవై తొమ్మిది విద్యుత్ ఉపకేంద్రాన్ని అయితే విద్యుత్ ఉపకేంద్రాలు అయితే నిర్మిస్తున్నామని చెప్పారు. ఇరవై వేల ఎస్సీ ఎస్టీ లబ్ధిదారుల ఇళ్లపై సౌర విద్యుత్ యూనిట్లు ఉచితంగా ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించారు. విద్యుత్ ఘాతానికి గురై మృతి చెందిన ఇద్దరి కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున చెక్కులు అయితే పంపిణీ చేశారు. సో మనకి మనం చూసుకున్నట్లయితే నవంబర్ నుంచి కట్టే ఏవైతే బిల్లు ఉన్నాయో ఆ బిల్లు అయితే భారీగా తగ్గబోతూ ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి డబ్బులు అయితే అదనపు ఛార్జీలు అయితే తగ్గిస్తూ ఉన్నారు. బిల్లులు అయితే బాగా తగ్గుతాయి. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.